అరే మా నిజంగా ఈరోజు నా మనసులో ఏదో కొత్త ఫీల్ కలుగుతుందిరా, ఏమో అర్థమవుతలేదు కానీ మస్తు సంతోషంగా అనిపిస్తుందిరా.
చెప్పురా.
ఏమంటావు?
అవుతుంది అవుతుంది, పరీక్షలో ఫెయిల్ అయ్యేతందుకే రా ఫీలింగ్ నీకు.
చే నువ్వు ఏందిరా
సపరేగా కాలేజీకి.
శుభమా ఫీల్ గురించి మాట్లాడుతుంటే అశుభం మాట్లాడుతావు ఏందిరా ఎదవా.
అరే నీ మాటలకి ఏమైనా అర్థం ఉందా రా? మొన్న గిట్టనే కాలేజ్ బంద్ కొట్టినావు, నాకు కడుపు నొత్తాందని. ఇవాళేమో బుక్కులు పట్టంగానే మొన్న నాకు భయం అవుతుందని. ఎప్పుడు పోయేదిరా? ఇవాళ కంపల్సరీ ఓడేరా కాలేజీకి. నువ్వు ఏ మాటలు అన్నా ఓడేదా.
నేనేం చెప్తాను నువ్వేమంటున్నావు రా?
అరే ఇవాళ ఖచ్చితంగా కాలేజీకి పోవాల్సిందేరా, వర్షం వచ్చినా పిడుగులు పడ్డా. ఒక 4-5 రోజులు అవుతుంది రా, మా పొల్ల గుర్తుకొస్తుంది రా. అసలే సుశీల నా కోసం వెయిటింగ్ చేస్తాను పా.
అనుకున్నారా నువ్వు చదువుకోవడానికి పోతలేవు,
ఇక రెండైతే పారా. అబ్బా నువ్వు దా
4 సార్లు ఫెయిల్ అయినావు ఇంకా బుద్ధి రాలేదా రా?
10 సార్లు ఫెయిల్ అవుతారా మా పొల్ల కోసం. నీకెందుకురా, నువ్వు సపరేట్గా రారా.
సుశీల జీవితం ఏమవుతుందేమో.
పారా పా, బస్ వస్తే తొందరరా. మళ్ళా బస్ మిస్ అయిందనుకో మళ్ళా గంట సేపు ఆగాలి. పెళ్ళికి వచ్చినట్టు పెళ్లి నడికేంద్రా దా
నా కాలేజీకి పోవాలనే లేదురా.
దా.
తొందరగా వావే, కాలేజ్ టైం అవుతుంది. సరే పద.
ఏమైందిరా, నిన్న ఈ టైంకి బస్సు వచ్చింది, ఇప్పుడు ఇంకా వస్తలేదు.
అరే మామ నేను కాలేజీకి వస్తారా?
ఏంద్రా ఏమన్నావు?
నేను కాలేజీకి వస్తారా?
కాలేజీకి వస్తా అంటానా? ఏంద్రా నిన్న మొన్న బతిలాడితే రాలేదు, ఏదేదో వంక చెప్పినావు, ఇప్పుడు నీ అంతటా నువ్వే కాలేజీకి వస్తా అంటాను.
ఇప్పుడు రాబుద్ది అవుతుందిరా, నేను వస్తా.
ఏమోరా వర్షం పడుతుందా? ఇది నువ్వే అంటానా లేకుంటే
నేను ఒక్కసారి అటు చూడు మామా,
గందికి వస్తా అంటానా రా?
నిజంగా రా ఏదో ఫీల్ కలిగిందన్న కదా, ఇదేరా.
గదేనా ఫీలింగ్ నీకు కలిగింది, అందుకే కాలేజీకి వస్తావా?
సపరేట్ ఉండాలి వస్తారు
బుక్ లేదురా, ఎక్కడ పెట్టినావు?
ఎన్నుకున్నాయి కాదు,
మనం ఊరికి పోతానం కావచ్చు అనుకుంటా, కాలేజీకి పోవాలనుకుంటే బుక్లు కనబడాలి కాదురా.
నీకు దండం పెడతారా?
అరే ఏందిరా ఇంకా బస్ వస్తలే, నిన్న ఈ టైంకి వచ్చింది. అరే నువ్వు రాక రాక కాలేజీకి వస్తా, ఇక కాలేజ్ ఉంటుందో ఉండదు. దేవుడా ఆ ఫోన్ వస్తాను. అరే చెప్పమా, ఏంది ఇలా కాలేజ్ లేదా? అరే నువ్వు రాక రాక కాలేజీకి వస్తా అంటాను, కాలేజ్ బంద్ ఉన్నట్రా.
ఇలా కాలేజ్ బందా?
అవునరా. షట్ ఎట్లా
ఈరోజు కాలేజ్ బందా?
అవును, ప్రేరణ కాలేజ్.
మీది ఏ కాలేజ్ అసలు? మాది అదే కాలేజ్. నేను కొత్తగా జాయిన్ అయ్యాను.
అవునా? Thank you God.
ఇక పోదామా?
నువ్వు ఉన్నావు దేవుడా, నువ్వు ఉన్నావు, గ్రేట్ నువ్వు.
కాలేజ్ బంద్ అయిపోయా.
అరే పోతాంది ఏందిరా?
అటు పిలువన్నా, రేపు కాలేజ్ ఉన్నా అని చెప్పు.
ఛీ, నా మీద పంచులేసి ఆపి ఫస్ట్ అమ్మాయి పోతుంది పారా.
ఓకే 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 వెళ్దాం బా.
చెప్పురా శంకర్, దొరికిండు ఆరావాడు? ఒక్క 10 నిమిషాలని వస్తానా, నువ్వు అక్కడనే ఉండు, వాని సంగతి చెప్పుదాం. ఇవాళ అయిపోయింది వాడు నా చేతుల, వాడు నాకు దొరికినాక వాని సంగతి చెప్పు. రే నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెలు అయినేస్తావురా. రుద్రారా ఇక్కడ, రుద్ర చంపేస్తాను నా కొడక. ఇక్కడ ఎవడు రుద్ర రుద్ర.
నడుచుకుంటే ఎటు పోతానని రా. వా ఏం నడుస్తాను రా సుశీల. అరే నువ్వు ఎటు పోతానా రా? ఇది రుద్రగాని గల్లి రా.
అయితేందిరా?
అటు వేణులు మళ్ళీ తిరిగి రా, ఆడు చంపేస్తారు రా. అటు ఎందుకు పోతాను?
నా పిల్ల పోతుంది.
అరే నీ పిల్ల పోతాను, నా పిల్ల పోతాను, ఇప్పుడు అద్దురా. అరే అద్దురా.
అరే నువ్వు పిచ్చండి వారా, పిల్ల పోతుందిరా.
అరే ఇది రుద్రగాని గల్లీరా, అటు పోతే అచ్చుడు ఉండదు.
అయితేందిరా?
అరే నువ్వు బతకాలని లేదారా?
అసలు నీకేంద్రా నీ ప్రాబ్లం ఏంది చెప్పు. రుద్రగాడు ఎవడు?
ఆ రుద్రగాడు మొత్తం ఇటుకల బయటకానే రా, నిన్ను వేసి పడేస్తాడు, సాక్ష్యం లేకుండా వేసి పడేస్తాడు. వాడిని ఎవ్వడు ఎదిరించలేడు రా ఈ గల్లీలా.
నువ్వు నాకేం చెప్తావు తెలియదు. మన రేపు ఆ గల్లీకి పోతాను, నా పిల్లని నేను చూస్తానా. ఆనికంటే ముందు నేను నిన్నేసేస్తా, అర్థమైందా? దా.
ఏందే కాలేజ్ లేదా, తొందర వచ్చినావు, ఏంది సంగతి?
ఈరోజు కాలేజీ లేదట, బంద్ అట అన్న.
పందా? సరే పో.
అరే మామ, ఇదేరా నా పిల్లిల్లు. ఇప్పుడు బట్టలు ఆరుతుంది.
అరే పోయి పోయి రుద్రగాని ఇంటికే తీసుకొచ్చినారా? కొంపదీసి వాళ్ళ చెల్లెనారా?
ఏం కాదులేరా, అయితే ఏందిరా? అరే మామ, చూసే లోపల లోపలికి పోయిందిరా. ఛీ, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తావు? చూసే వరకు పోయింది లోపలికి.
ఏయ్ సార్రా మీరిద్దరు. రేయ్ బతకాలని లేదురా నా ఏరియా కచీలు. రేయ్ ఎవర్రా మీరు?
యాడికి పోతానురా? ఆడికి వెళ్తే మనకేందిరా? అరే తరుణ్, ఈ రోడ్ వాళ్ళు అయ్యేది కదా అని చెప్పురా.
ఏంద్రా?
ఏందిరా? ఏంది ఏంది?
అన్న అన్న ఆగండి ఆగండి అన్న, మేము సైలెంట్గా పోతాం, మాదే తప్పు. పారా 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 పారా.
ఓయ్ పిల్లగా, ఎందుకు పిలిచావు నన్ను? తరుణ్ వెళ్ళిపోయాడు కానీ అసలు విషయం ఏంటో చెప్పు.
వాడు నీకేం చెప్పలేదా?
నాకేం తెలుసు, నాకేం చెప్పలేదు, నువ్వు చెప్పు.
ఏ అబ్బాయికైనా ఒక లక్ష్యం, ఒక ఆశయం ఉంటుంది. ఆ లక్ష్యాన్ని గెలవడం కోసమే అహర్నిశలు పోరాడతాడు. నాకు ఒక లక్ష్యం ఉంది పర్లే, అది నీ ప్రేమను గెలవడమే. ఇన్ని రోజులు ప్రేమ అంటే రెండు అక్షరాలే అనుకున్నా. ఈ రెండు అక్షరాల ప్రేమ కోసం ఎందుకింత జీవితాన్ని త్యాగం చేస్తారో అనుకున్నా. కానీ నిన్ను ప్రేమించినాక అర్థమైంది, ప్రేమ అనేది రెండు అక్షరాలు కాదు, రెండు మనసుల కలయిక అని. I love you, I love you so much.
అసలు నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావడం లేదు, మళ్ళీ చెప్పు.
ఏముంది వల్లి, నాలో ప్రతి అణువు నీ ప్రేమను పొందాలనే తపిస్తుంది. నా ప్రేమ అంతా ఈ లెటర్లో దాచిపెట్టాను. ఇంటికెళ్ళి ఎవరు లేనప్పుడు చదువు. మళ్ళీ రేపు ఈ ప్లేస్లోకి వచ్చినాక ఏదైనా చెప్పు, తీసుకో.
ఛీ, I hate you.
ఏమైంది అసలు ఇంత డల్గా వస్తుంది? ఏం చెప్పాడు ఏంటి? ఏమైంది? ఏం చెప్పకుండా వెళ్ళిపోతుంది పిచ్చిది.
అరే ఏమైందా మామ, ఈ విషయం చెప్పినావా మీ పొల్లకు?
చెప్పిందిరా.
ఏమన్నది?
రిజెక్ట్ చేసిందిరా మామ, నన్ను రిజెక్ట్ చేసింది. I hate you అని చెప్పిందిరా.
అరే మామ, నువ్వు ఇంత సిన్సియర్గా లవ్ చేస్తే నిన్ను రిజెక్ట్ చేస్తుడేందిరా?
సిన్సియర్గా లవ్ చేసిన ప్రేమ ఎప్పుడు గెలిచిందిరా? ఈ ఆడోళ్ళకి మళ్ళీ అంటే సిన్సియర్ వాళ్ళు కావద్దురా. అచ్చగా బుచ్చగా అని మాట్లాడి మధ్యలో వదిలేసిపోతా చూసినావా, అట్లాంటి వాళ్ళు కావాలిరా వీళ్ళకి. కానీ మామ ఘోరంగా అనిపిస్తుందిరా.
ఏం కాదురా, ఆమె అర్థం చేసుకుంటేదిరా.
అయితలేదు మామ, అయితలేదు మామ, నాతో
అట్లా అనకురా.
అయితలేదు, నాతో అయితలేదు మామ. మామ నేను చచ్చిపోతా మామ. నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిరా, ఒక్కటేసారి ముఖం మీద పేపర్ కొట్టేసి డైరెక్ట్ రిజెక్ట్ చేసిందిరా. I hate you అన్నరా. నేను ఇచ్చిన లెటర్ కూడా చదవలేదురా. ఛీ, ఎందుకురా నాకు ఈ బతుకు? నిజంగా నేను చచ్చిపోతా మామ, నేను చచ్చిపోతా మామ.
పిచ్చోడు వారా, ఇంకా అమ్మాయి కోసం నువ్వు చచ్చిపోతావారా?
అరే ఆ అమ్మాయి ప్రాణం అనుకున్నాక ఈ ప్రాణం ఉంటేంది పోతుందిరా.
ఎప్పుడు అట్లా అనుకోకురా, ఆ అమ్మాయి కాకుంటే ఇంకో అమ్మాయి.
అరే మామ నిజంగానే ఇష్టం లేకపోతే నన్ను చూసినప్పుడు ఎందుకు నవ్విందిరా? ఎందుకు సైగలు చేసింది నాకు? నిజంగా చెప్పురా.
ఆమె ఏం ఆలోచిస్తాందో నీకు తెలుసారా?
ఛీ, నిజంగా ఈ అమ్మాయిలు నమ్ముకున్నోడు ఎవ్వడు బాగుపడలేదురా.
లేదురా, ఓపిక పట్టాలే, చివరికి నీ ప్రేమనే గెలుస్తుందిరా.
ఒక ఆడపిల్ల మనసు గెలుచుకొని ఈ శరీరం ఉంటేంది పోతుందిరా. నేను చచ్చిపోతారా మామ?
తొందర పడకు మామ, ఆగు.
అరే మామ నన్ను కాస్త వదిలేరా,
అరే చావు ఒక్కటే నారా పరిష్కారం, మార్గాలు ఎన్ని లేవు ప్రేమకు.
వదిలే మామ.
చెప్పండి.
ప్రేరణ కాలేజ్ వరకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
ఓకే, ఎక్కడ? నేను అటువైపు వెళ్తున్నా.
Thank.
ఇదేనా మీ కాలేజ్?
ఇక్కడ దగ్గరే అండి.
అవునా? మీ పేరు చెప్పలేదు.
నా పేరు వల్లి, మీ పేరు?
నా పేరు మిథున్.
మీరు మా కాలేజీలో లెక్చరరా?
లేదు, నేను ఇక్కడ సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తాను.
మీ శాలరీ ఎంత?
మంత్లీ 1 lakh.
ఓహో.
రేపు కూడా అక్కడే నిల్చుంటారు కదా, వెయిట్ చేస్తా మీకోసం. హాయ్ వాళ్ళు, 2 minutes ఇతను మాట్లాడచ్చా?
అవును, మీరు నిన్న నాకు లిఫ్ట్ ఇచ్చారు కదా, అయినా మీరు ఏమైనా పని మీద వచ్చారా ఇటు?
లేదు, నీకోసమే వచ్చాను.
నా కోసమా?
అవును, నువ్వంటే నాకు చాలా ఇష్టం వాళ్ళు.
ఎందుకు?
I love you. నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీ ఇంట్లో వాళ్ళతో ఒప్పించి నేను లగ్జరీగా చూసుకోవాలనుకుంటున్నాను.
రేపు ఇదే ప్లేస్లో కలుద్దాం.
నిన్న ఫోన్ చేస్తే మాట్లాడలే, ఎవరితో మాట్లాడుతున్నావు?
నేనేమంతో మాట్లాడుతున్నా?
ఫుల్ బిజీ, కంటిన్యూగా ఫోన్ చేస్తూనే ఉన్నా కదా. మళ్ళీ రీల్స్ చేస్తున్నావా?
ఫోన్ చూస్తే ఏమైంది ఇప్పుడు? దానికి ఇంత గొడవ అవసరమా ఇప్పుడు?
నాకన్నా ఫోనే ముఖ్యమైంది కదా నీకు.
అవును,
నేను నీ ఫోన్ చెక్ చేస్తా. నీ మెసేజ్ ఏంటి? ఈ మెసేజ్ అన్నీ ఏంటి ఇవి? ఎవరు వీళ్ళు?
వాళ్ళ నా ఫ్రెండ్.
ఎవరు వీళ్ళు కాల్ చేస్తున్న కంటిన్యూగా ఎన్ని నిమిషాలు మాట్లాడతావు? గంట సేపు. నాతో 5 నిమిషాలు మాట్లాడమంటే మాట్లాడగానే ఈ గంట సేపు మాట్లాడతావా?
అతను నా ఫ్రెండ్ అసలు.
ఫ్రెండేనా ఇంకేమన్నా?
ఛీ, నీలాంటి అనుమానం ఉన్న వాడితో బతకడం కంటే వెళ్ళి దూకే చావడం బెస్ట్.
వెళ్ళు చావు,
ఇంకోసారి జన్మలో ఉండి మొహం చూడను. ఛీ!
వెళ్ళవే వెళ్ళు.
రేయ్, మా చెల్లె జోలికి ఎందుకు వస్తున్నావురా? బిడ్డ ప్రాణాలు తీస్తా రే.
ఎవరు వచ్చిండ్రా మీ చెల్లెజోలికి? మీ చెల్లెని వదిలేసిన పో.
నువ్వేరా వచ్చింది.
మీ చెల్లె చక్కదన పూసాని నువ్వు చెల్లెని ఎవరు లవ్ చేసిండు? పోయి మీ చెల్లెని చూసుకోపో.
అరే మా చెల్లె గురించి ఏం మాట్లాడుతున్నారు?
అరే మీ చెల్లెని నేను ప్రేమించలేదురా. మీ చెల్లె ఎవరినో ప్రేమించింది, నన్ను కానుకొని వెళ్ళిపోయింది, వెళ్ళి చూసుకోపో. అరే నీ మీ చెల్లెని నన్ను ప్రేమించింది వాసన నిజమేరా, కానీ నేను మీ చెల్లెని వదిలేసిండ్రా.
తరుణ్, 2 రోజుల నుంచి నాని కనబడడం లేదు, అసలు ఏమైంది?
ఎందుకురా అట్లా మాట్లాడతాను? వాడు కనబడడానికి కారణం నువ్వే కాదురా. నువ్వు రిజెక్ట్ చేసడం వల్లనే కదా వాడు చావాలని చూస్తున్నాడు.
ఇప్పుడు నాని ఎక్కడున్నాడో చెప్పవా ప్లీజ్ తరుణ్?
ఇంకా చాలమ్మా, జరిగింది చాలు. వాడు సిన్సియర్గా లవ్ చేయడం, నువ్వు రిజెక్ట్ చేయడం, ఇదంతా నేను చూశాను. వాని బతుకు వాడు బతకని అమ్మ, నువ్వు వాని జోలికి రాకిగా. వాడు మొన్నటిదాకా నేను సిన్సియర్గా లవ్ చేసిండు, వాళ్ళ అమ్మ తర్వాత నిన్నే ప్రేమించిండు. కాకపోతే నువ్వు ఒక్కటేసారి వాని గుండెల మీద తన్నినవమ్మ. వాడు ఏ ముఖం పెట్టుకొని నిన్ను కలుస్తాడు? నువ్వేనా ఆలోచించాలి కదమ్మా.
నా తప్పు నేను తెలుసుకున్నా, ఒక్కసారి నాని ఎక్కడున్నా చెప్పవా తరుణ్ ప్లీజ్?
ఇక చాలమ్మా, వాడు ఇప్పుడిప్పుడే కోలుకుంటాడు, నీ ప్రేమ నుంచి ఇప్పుడే బయటపడతాడు. మళ్ళీ నువ్వు వచ్చి మళ్ళా ఆయనకి ఆశలు లేపకు. వాడు ఇప్పుడే శివాలయంకి వెళ్ళిండు, అక్కడ పోయి కలవమ్మ.
Okay, thank you Tarun. Nani,
ఎందుకు వచ్చినావు మళ్ళీ నా జీవితంలో? ఎందుకు వచ్చినావు?
సారీ నాని, తప్పైంది నాని, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను నాని, ప్లీజ్ నన్ను క్షమించవా?
ప్రాణంగా ప్రేమించిన, ఎంతో ప్రేమతో నీకు లవ్ ప్రపోజ్ చేసిన, కానీ నన్ను రిజెక్ట్ చేసి అసహ్యంగా వెళ్ళిపోయినావు. ప్లీజ్ మళ్ళీ నా జీవితంలోకి నువ్వు రావద్దు, నేను వదిలే. ఒక్కసారి చనిపోయినా మళ్ళీ చనిపోవాలంటే నా వల్ల కాదు. దండం పెడతా, వెళ్ళిపో వెళ్ళిపో,
తప్పైందని చెప్పినా కదా నాని, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వచ్చు కదా, నా ప్రేమ అయితే నేను నిరూపించుకుంటా. అది కాదు నాని,
దయచేసి వెళ్ళిపో.
ఏం మాట్లాడుతున్నావురా నానిగా? తెలివి ఉందా అరేమన్నా నీకు? ఆమంతటా ఆమె వచ్చి లవ్ ప్రపోజ్ చేస్తే నువ్వు రిజెక్ట్ చేస్తానా?
మరి నేను చేసినప్పుడు ఆమె చేసింది ఏంట్రా?
తప్పు చేయని వాళ్ళు ఎవరున్నారు నాని? ఆయన నేను ఒక ఛాన్స్ అడుగుతున్నాను కదా, నా ప్రేమ ఏంటో నేను నిరూపించుకుంటాను నాని, ఒక్క ఛాన్స్ ఇవ్వు. నువ్వు 2 రోజులు కనపడకపోయేసరికి నా మనసంతా పరుగులు తీసి అసలు పిచ్చి లేసింది నాని నాకు. ఆ 2 రోజులు నాకు నిజంగానే పిచ్చి లేసింది. నువ్వంటే పిచ్చి నాని నాకు. అందుకే నాకు నేనుగా నేను అర్థం చేసుకొని మరి నీ దగ్గరికి వచ్చినట్టు అర్థం చేసుకో నాని, నన్ను క్షమించు నాని ప్లీజ్.
పాపం ఒప్పుకోరాదురా, ఆమె అంతా బతిలాడుతుంది.
అరే మామ, ఆమె బాధ ఆమె చెప్పింది. నేను ఎంత నరకం అనుభవించినా నీకు తెలుసా? అబ్బాయిని ఇష్టం లేదని చెప్పేసి వెళ్ళిపోతే ఓకే, కానీ అదే అబ్బాయి కళ్ళ ముందు వేరే అబ్బాయితో తన ఇష్టమైన అమ్మాయి తిరిగిందనుకో, ఆ నరకం ఎంత ఘోరంగా ఉంటుందో నీకు తెలుసా? మగాడు బతికున్నా సచ్చినట్టేనే. నా కళ్ళ ముంగట మీరు ఎక్కడ పడితే అక్కడ కూర్చొని మాట్లాడుకోవడం, బండ్ల మీద తిరుగుతుంటే నేను ఎంత చచ్చిపోయినా నీకు తెలుసా? నరకం నరకం అనుభవించిన. నువ్వు ఇంకా నన్ను ఒప్పుకో అంటున్నావారా? అరే నాకు ఇప్పటికీ కూడా బతకాలనే ఆశ కొంచెం కూడా లేదురా. ఈమెను ప్రేమించినప్పుడే నేను బ్రతకాలనే కోరిక కలిగింది. అరే తీరా అరే ఒక అబ్బాయి ప్రేమిస్తే ఆస్తిపాస్తులు అన్నీ ఉండడం ఇంపార్టెంట్ కాదురా. చిన్న గుడిసైనా దాన్ని బంగారంలాగా చూసుకోవాలనుకున్నా. కానీ అదేం చేసింది, మధ్యలో వేరే వాడు వచ్చిందని చెప్పేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అది చూసిన క్షణమే నేను చచ్చిపోయాను రా. అది ప్రేమించిన నాని చచ్చిపోయిండు. మళ్ళీ ఆ మచ్చి నాకు ప్రపోజ్ చేస్తే ఆ నాని బతికి లేడు మావ. ప్లీజ్ వదిలే, ప్లీజ్ వదిలే. నా రాతలో ఈ రాధ లేదు, లేదు. ఓ.
ఏమైంది? ప్రాణంగా ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకుంటే నువ్వు ప్రాణంగా ప్రేమించిన రారే.